అమరావతిలో సిఆర్డిఏ కార్యాలయాన్ని సిఎం చంద్రబాబు ప్రారంభించారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రాజధాని లేకుండా రాష్ట్రం ఏర్పడిందన్నారు రాజధాని ఎక్కడ పెట్టాలో నిర్ణయించడానికి నాడు కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం కమిటీ వేసిందని తెలిపారు శ్రీనివాసరావు గారు పట్టాభి గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు సిఆర్డిఏ కమిషనర్ కన్నబాబు గారు అధికార యంత్రాంగానికి అందరికీ అందరికంటే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సిఆర్డిఏ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నామంటే దానికి కారకులైన రైతు సోదరి సోదర మండలందరికీ నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు మీరు కూడా మీడియా కూడా తగ్గండి సెక్యూరిటీకి దిగు ఎగ్జాక్ట్గా ఈరోజు మీటింగ్ ఎట్లయితే పెట్టుకున్నామో నాకు లేక్ వ్యూ మీటింగ్లు జ్ఞాపకం వస్తున్నాయి ఆ రోజు మొట్టమొదటిసారిగా రాష్ట్ర విభజన జరిగింది జూన్ రెండో తారీఖున రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు ఆ రోజు చట్టంలో పెట్టింది కూడా రాజధాని ఎక్కడ పెట్టాలనో నిర్ణయించడానికి ఒక కమిటీ వేస్తామని ఒక కమిటీ వేశారు అక్కడి నుంచి శివరాం మైక్ కరెక్ట్ రాజుడు అక్కడి నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం ఎట్లు కట్టుకోవాలని అయితే ఆ రోజు కనీసం ఆనాటి ప్రభుత్వం పొలాన్ని ఇక్కడ రాజధాని వస్తుందని అంటే ఎక్ ఎట్ల కట్టాలని ఆలోచించే వాళ్ళం రాజధాని ఎక్కడ వస్తుందో చెప్పకుండా ఒక కమిటీ వేసి రెండో దానికి కావాల్సిన జాగా కూడా లేదు మనకు మీరు గుర్తుపెట్టుకోవాలి అలాంటి ప్రదేశం అలాంటి సమయంలో మన ఆలోచన విధానం ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎవరిని అడిగినా కూడా చాలా సింపుల్గా ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి ఒక పక్క పన్నెండు ఇంకొక పక్క పన్నెండు పదమూడో పార్లమెంట్ ఈ గుంటూరు రాజధాని ఎక్కడ రావాలంటే ఇక్కడే రావాలని చెప్పాల్సింది పోయి దీనికి లేనిపోని పంచాయతీ పెట్టారు అక్కడి నుంచి ప్రారంభమైంది ఆ సమయంలో నాకైతే అసెంబ్లీలో కూడా ఎక్కడ రాజధాని పెట్టాలంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఎవరెవరు మా ఊరికే కావాలనే పరిస్థితికి వచ్చారు నేను ఒకటే ఆలోచించాను ప్రతి ఒక్క ఊరికి ఇచ్చేది కాదు ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే రాజధానిగా ఉండాలి అందుకే నా నిర్ణయం రోజు దీనికి సరైన ప్లేస్ వచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో అని చెప్పి నిర్ణయం చేశాం మొట్టమొదటిసారిగా అక్కడి నుంచి అందరూ కూడా ఏదో ఒక రాజధాని గట్టు వంద ఎకరాల్లో గట్టు యాభై ఎకరాల్లో కట్టు అని చాలామంది చెప్పారు అప్పటికే నేను ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేశాం మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి హైదరాబాద్ నగరంలో ఇట్లే నన్ను చాలామంది ఎగతాళి చేశారు నేను ఐటెక్ సిటీ కట్టినప్పుడు నా విజన్ చెప్తే ఇది సాధ్యమా అని చాలామంది అవహేళన చేశారు అది దృష్టిలో పెట్టుకొని నేను ఒకటే చెప్పాను మళ్ళా జీవితంలో ఇలాంటి అవకాశం రాదు తెలుగువారికి ప్రపంచంలో ఒక మంచి రాజధాని అది కూడా ప్రపంచంలోనే ది బెస్ట్ రాజధాని ఇక్కడ అక్కడ కట్టింది బ్రౌన్ ఫీల్డ్ రాజధాని ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ రాజధాని కట్టాలంటే దేనికైనా ల్యాండ్ కావాలి మీరు గుర్తుపెట్టుకోవాలి ఆకాశంలో రాజధాని కట్టం కట్టలేము హైదరాబాద్లో అవకాశం ఏంటంటే రాజధాని కట్టే సమయంలో గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉండేటివి మొత్తం సైబరాబాద్ ఏరియా అంతా కూడా దానికి కారణం నిజాం నిజాం పరిపాలనలో అక్కడంతా కూడా డెవలప్ కాల గుర్రాలన్నీ కూడా అక్కడ గ్రేజింగ్ పెట్టేవారు తొంగ మోల్చేది అలాంటి ప్రదేశం చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ అని కొంతమంది హైదరాబాద్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిపోయి ఆ ల్యాండ్స్ కూడా వదిలిపెట్టిపోయారు అవన్నీ తీసుకొని నేను బ్రిక్ బై బ్రిక్ డెవలప్ చేశా ఆ అనుభవం నాకుంది అయితే ఇక్కడ ఏం చేయాలని నాకు అర్థం కాకపోతే నాకు దారి చూపించింది ఇక్కడ ఉండే రైతాంగం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీలో ఎందుకంటే భూమి అనేది ఒక సెంటిమెంట్ నేను ఎక్కడ ఏ ప్రాజెక్ట్ను కట్టినా మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ కూడా ఫెయిల్ కాలా హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టాం ఐదు వేల ఎకరాలు నేను డే వన్ ఒకే మాట చెప్పాను నేను చెప్పింది మీరు ఎయిర్పోర్ట్కి భూమి ఇవ్వండి ఇక్కడ ఎయిర్పోర్ట్ కడతాం లిబరల్గా కాంపన్సేషన్ ఇస్తాం అది పక్కన మీరు కొనుక్కోండి దీనికంటే పదింతలు రేటు పెరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను వాళ్ళు ఆ పని చేశారు ఎంతమంది వినకుండా చేస్తే అక్కడ ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఇచ్చి పక్కన ల్యాండ్ కొనుక్కున్ను కోటీ అయ్యారంటే అది ఆ రోజు నేను చూపించిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ నమ్మకంతో మీరు ముందుకు వచ్చారు ముందుకొచ్చి దగ్గర దగ్గర ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ ఇది ప్రపంచంలోనే నూతనమైంది ఎక్కడ ఏ దేశంలో కూడా సక్సెస్ కాలా అలాంటి నూతనమైన విధానానికి ఆ రోజు నారాయణ గారు శ్రావణ్ కుమార్ గారు పుల్లారావు గారు కూడా ఉండే ఉన్నారు ఆ రోజు మంత్రి పుల్లారావు స్థానిక శాసనసభ్యుడు మన శ్రావణ్ కుమార్ గారు నారాయణ గారు మంత్రి మీ అందరితో నెగోషియేషన్లు చేశారు మీరందరూ ముందుకు వచ్చారు ఫస్ట్ టైం చరిత్రలో ప్రపంచంలోనే ల్యాండ్ పూలింగ్ కింద అందరూ కూడా ల్యాండ్ ఇచ్చిన ఏకైక చరిత్ర అమరావతి రాజధాని అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను అలాంటి దీనికి దోహదం చేశారు తర్వాత జరిగిన ఐదేళ్ళు అయితే ఆ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ముందు రాజధాని ఎక్కడ పెట్టాలని నిర్ణయం జరిగింది ఆ తర్వాత మీరు ల్యాండ్ ఇవ్వడానికి కొంత సమయం ఏ విధంగా రావాలి పాలసీ అన్ని కూడా నిర్ణయించాం ల్యాండ్ పోలింగ్ చేశాం అప్పటికే లేట్ అవుతుందంటే సెక్యూ